Sangareddy district staff reporters Mohammed Chand Pasha. ఈరోజు సివిల్ సప్లై డిపార్ట్మెంట్కి వచ్చాను నేను. మా డిఎస్ఓ మేడం గారికి అడిగాను నేను, రేషన్ షాప్ మీద డీలర్స్ మీద వాళ్ళకు చెప్పేసి షాప్ మీద బోర్డు పెట్టిస్తానని చెప్పారు మేడం గారు. ఇంతవరకు పెట్టియలేదు. అదే విషయం గురించి నేను ఇప్పుడు వచ్చాను. నేను మేడం గారు ఏమంటున్నారంటే కమిషనర్ దగ్గర నుంచి ఫేసర్ వస్తుందని దబా చేస్తున్నారని చెప్తున్నారు. నేను కమిషనర్ సార్ తోటి కూడా నేను మాట్లాడతాను. ఆల్రెడీ కమిషనర్ గారికి నేను పేజ్ వాట్సాప్లో నేను మెయిల్ కూడా పంపిస్తాను ఇప్పుడు నేను. ఎందుకంటే మీడియా ఏదైనా అడిగితే దానికి ఆన్సర్ ఇయ్యరు అధికార వాళ్ళు. మేము ఒకరికి చెడ్డ పేరు తేవాలని మా ఉద్దేశం ఉండదు. అధికార వాళ్ళు మంచోళ్ళు గనక ఒక్కరు తప్పులు చేస్తారు, అందరికీ చెడ్డ పేరు రావద్దని మా ఉద్దేశం ఉంటుంది. కానీ మాకే కరెక్ట్ ఆన్సర్ ఇస్తలేరు. మేడం గారు ఏమన్నారంటే ఒకవేళ రేషన్ షాప్ డీలర్స్ ఒకవేళ బోర్డు పెట్టకపోతే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటానని చెప్పారు. ఇంతవరకు చర్యలు తీసుకోలేదు. అదే విషయంలో నేను ఈరోజు వచ్చాను.
ఒక నిమిషం ఆగుతారా? ఒక నిమిషం నేను చెప్పేది ఆగండి.
నేను మేడం గారు నన్నే దబాయిస్తున్నారు, అది మంచిది కాదు, తప్పు మేడం గారు. రిక్వెస్ట్ చేస్తున్నాము మేము, రేషన్ షాప్ వాళ్ళ మీకు చెప్పి వాళ్ళకి డీలర్ వాళ్ళకి చెప్పేసి ఒక్కరోజు టైం పడుతుంది, ఒక్క రోజులో బోర్డులు ఎక్కియచ్చు మేడం గారు. మరి ఒక నెల కూడా బోర్డు ఎక్కియకపోతే ఎట్లా? డీలర్స్ తప్పు చేస్తున్నారు మేడం, అధికార వాళ్ళు తప్పు చేస్తున్నామని మేము చెప్తలేము
ఒక నిమిషం నేను చెప్పేది మొత్తం విని మీరు అనౌన్స్ చేసుకోండి, మీరు ఏమన్నా పెట్టండి. నేను ఆల్రెడీ మీటింగ్ తీసుకున్నాను అని చెప్పాను, ఇందాక కూడా అదే చెప్పాను. మీటింగ్ తీసుకున్నాను, మా డీలర్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. నాకు ఇక్కడ వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉంది, తర్వాత పెట్టిస్తానని చెప్పాను.
మేడం.
మీకు పెట్టియను అని చెప్పలేదు. డీలర్ల మీటింగ్ నిన్న కూడా తీసుకున్నాను అని చెప్పాను, ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా అని చెప్పాను.
చెప్పారు మేడం, చెప్పారు చెప్పారు అభిబంధం ఇస్తున్నాను మేడం మేము. ఎందుకంటే డీలర్స్ చేసిన తప్పులు అధికార వాళ్ళకు చెడ్డ పేరు రావద్దని మా ఉద్దేశం ఉంది మేడం, దాన్ని అర్థం చేసుకోండి మేడం.
నే నేను వచ్చింది నెల కూడా కాలేదు. నెల లోపల నేను అవన్నీ సెట్ చేస్తాను అని చెప్పాను. నేనేం వ్యతిరేకంగా మాట్లాడలేదు, మీరు ఏం కొత్త దాంట్లో రాయలేదు.
థర్టీన్ డేస్లో మీరు బోర్డులు ఎక్కిస్తున్నారా మేడం?
థర్టీన్ డేస్లో బోర్డు లెక్కించడం అంటే బో- ఇక స్టూ- మీరు చెప్పిన ఇప్పటి వరకు స్టార్ట్ కాలేదు.
ఒకవేళ డీలర్స్ బోర్డు ఎక్కియకపోతే వాళ్ళ లైసెన్స్ రద్దు చేస్తారు కదా మేడం గారు.
లైసెన్స్ రద్దు చేసే అధికారం నాకు లేదు అని కూడా చెప్పాను మీకు.
మరి
ఆర్డీఓ వాళ్ళు చేస్తారు, వాళ్ళకి చెప్పండి అని కూడా చెప్పాను నేను.
మీకేమేం పవర్స్ ఉంది మేడం?
దయచేసి నాకు వేరే మీటింగ్స్ ఉన్నాయి, మీరు దయచేసి నెక్స్ట్ డే రండి, నెక్స్ట్ డే రండి, మీకు అన్నీ చెప్తాను నేను.
మీరు ఏదో చేస్తున్నారు అంటే మీరు మీరు అంటే ఇప్పుడు మీరు డీలర్లకు సపోర్ట్ చేసినట్టు అవుతుంది మేడం.
డీలర్లకు సపోర్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. నిన్న ఆల్రెడీ మీటింగ్ చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా అని చెప్పాను.
మీరు నన్నే బె ఇప్పుడు నేను ఒక జర్నలిస్ట్ని, నేను సంగారెడ్డి జిల్లా నేను స్టాఫ్ రిపోర్టర్ని నేను.
నేను ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినానని చెప్పాను.
మీరు నన్నే బెదిరిస్తున్నారంటే ఇక దానికి ఏం చెప్పాలి మేడం? మీరు నన్నే బెదిరిస్తున్నారు.
ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా అని చెప్పాను.
కమిషనర్ గారికి నేను కమిషనర్ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అదే అని మీరే నన్ను బె భయపడిస్తున్నారు.
కమిషనర్ గారికి ఇన్ఫర్మేషన్ ఏమి ఇచ్చినా అని చెప్పాను.
కమిషనర్ గారి మధ్యలో మేము చీఫ్ మినిస్టర్ కూడా తోటి కూడా మాట్లాడతాం కదా మేడం గారు.
మీరు అన్నీ ఉల్టాగా రాస్తున్నారు, దాన్ని అన్ని ఆపండి. నేను చెప్పింది ఒకటి, మీరు ఒకటి చెప్తున్నారు.
మీరు ఏదేదో చెప్పేస్తున్నారు మాకు.
నేను కమిషనర్కి
Sangareddy civil supply officer district officer D S O దగ్గరికి వచ్చాను నేను. ఆ డిఎస్ఓ మేడం గారు ఇంతకుముందు ఏం చెప్పారంటే, ముప్పై రోజుల్లో రేషన్ షాపు డీలర్లకు చెప్పేసి షాప్ మీద బోర్డులో ఎక్కిపిస్తాను నేను ముప్పై రోజులు అని చెప్పారు. అయితే ముప్పై రోజుల తర్వాత నేను వెళ్ళాను. డిఎస్ఓ గారు ఏం సమాధానం ఇస్తలేరు. ఆ డీలర్స్లకు సపోర్ట్ చేస్తున్నారు డిఎస్ఓ మేడం గారు. ఆ మీడియా మిత్రుడు అడిగితే మీకెందుకు చెప్పాలి, మేము మా department civil supply department commissioner గారికి సమాధానం ఇచ్చుకుంటామని ఈరోజు డిఎస్ఓ మేడం గారు చెప్పారండి. ఎందుకంటే డీలర్స్లకు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? డీలర్స్లు బియ్యం ఇస్తేందుకు ఒక్కొక్క కిలో రెండు కిలోలు తక్కువ ఇస్తున్నారు. కార్డు ఓనర్లకు బెదిరిస్తున్నారు. అంటే ఇప్పుడు రేషన్ షాపు డీలర్స్ అది షాపు అంటే రేషన్ షాప్ అని తెలవాలి కదా, దానికి బోర్డులు ఎక్కిపిస్తానని చెప్పారు. ఇంతవరకు బోర్డులు ఎక్కిపియలేదు. రేషన్ షాప్ అని ఎలా తెలుస్తుంది? రేషన్ షాప్ బోర్డు ఉండాలి, రేషన్ షాప్ డీలర్స్ పేరు ఉండాలి, దాంట్లో సెల్ నెంబర్ ఉండాలి, ఆ షాప్ ఎన్ని గంటలకు తెరుస్తారు, ఆ షాపు టైమింగ్ పెట్టాలి, ఆ షాపు డీలర్ షాప్ అనేది పేరు ఉండాలి, దాని మీద అన్ని టైం టేబుల్ మీద ఉండాలి. ఎందుకంటే ఇది రేషన్ షాప్ అని తెలియాలి కదా జనాలకు. ఆ తెలుస్తందుకే బోర్డు పెట్టమని చెప్పారు. దానికి ఏంటంటే దాని నెంబర్ కూడా ఉండాలి, షాప్ నెంబర్ కూడా బోర్డు మీద హైడ్ చేయాలని ఇంతకుముందు మేము మాట్లాడాము. మాట్లాడితే మన civil supply department Sangareddy district officer D S O madam తోటి మాట్లాడితే సరే చేస్తానని చెప్పేసి మాట ఇచ్చి మాట తప్పారు డిఎస్ఓ మేడం గారు. ఎందుకంటే ఇప్పుడు మీడియా వాళ్ళు అడిగితే దానికి ఆన్సర్ ఇవ్వలేదు. డౌట్ వచ్చింది. డౌట్ వస్తే మేము అడిగినాము. అడిగితే మీకెందుకు మేము సమాధానం ఇవ్వాలి, ఏమి బెదిరిస్తున్నారా అని చెప్తున్నారు. వాళ్ళే డిపార్ట్మెంట్ అధికార వాళ్ళే బెదిరిస్తున్నారు మీడియా వాళ్ళకు. అంటే మీడియా వాళ్ళకు డౌట్ వస్తే అడగద్దా? తప్పకుండా అడుగుతామండి మేము, మాకు హక్కు ఉంది అడుగుతందుకు, మాకు అధికారం ఉంది అడుగుతందుకు. అంటే అధికార వాళ్ళు తప్పులు చేస్తున్నారు కనుకనే ఒక మీడియా వాళ్ళకు దానికి ఆన్సర్ ఇవ్వలేదు. ఎందుకంటే ఒక ఒకవేళ కరెక్ట్ అయితే మీరు డీలర్స్లకు సపోర్ట్ చేయలేకపోతే మరి ఎందుకు దానికి ఆన్సర్ ఇస్తలేరు? ఆ అధికార వాళ్ళు ఆన్సర్ ఇవ్వాలి కదా, ఆన్సర్ ఇస్తలేరు కదా మరి. అంటే డీలర్లకు సపోర్ట్ చేస్తున్నారండి సివిల్ సప్లై డిపార్ట్మెంట్ వాళ్ళు. ఎందుకంటే డిఆర్ఓ మేడంతో నేను ఈరోజు కూడా మాట్లాడాను, మేడం గారు సమాధానం ఇస్తలేరు వాళ్ళు. మేము కమిషనర్ గారికి మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటాము. అంటే మేము డౌట్ వస్తే మేము ప్ర ఏ అధికార వాళ్ళైనా కానీ తప్పు చేస్తున్నామని తెలిస్తే దానికి మేము అడుగుతామండి, మాకు హక్కు ఉంది. మీడియా వాళ్ళకు పూర్తిగా హక్కు ఉంటుంది. ఎందుకంటే డీలర్లకు సపోర్ట్ చేస్తున్నారు వీళ్ళు. ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? ఏ అధికార వాళ్ళు కానీ తప్పు చేస్తే అది మే మీడియా పని, అది ప్రజల దృష్టికి తీసుకెళ్తాము, ప్రజలకు తెలియజేస్తున్నాము. మేము ఉన్నది వార్తలు పెడతాం. మేము మేము ఏ అధికార వాళ్ళు భయపడిస్తే భయపడము, ఎవరికి భయపడము. అధికార వాళ్ళు తప్పులు చేస్తేనే వాళ్ళు మాకు ఆన్సర్ ఇస్తలేరు. తప్పు చేయకపోతే ఆన్సర్ ఇవ్వచ్చు కదా, ఎందుకు ఆన్సర్ ఇస్తలేరు? సివిల్ సప్లై డిపార్ట్మెంటు నేను డిఎస్ మేడం గారికి అడుగుతున్నాను, సంగారెడ్డి జిల్లాలో ఎందుకు ఆన్సర్ ఇవ్వలేదు? రెండు గంటల నేను అడగబట్టి దానికి ఏ ఆన్సర్ ఇవ్వలేదు మేడం గారు. అంటే రేషన్ షాప్ డీలర్స్లకు సపోర్ట్ చేస్తున్నారు సివిల్ సప్లై డిపార్ట్మెంట్ అధికార వాళ్ళు. అధికార వాళ్ళు రేషన్ షాప్ డీలర్స్ ఒకటే, డీలర్స్లకు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? దానికి ఆన్సర్ ఇవ్వాలి మన జిల్లా కలెక్టర్ గారు, సివిల్ సప్లై డిపార్ట్మెంట్ కమిషనర్ గారు ఆన్సర్ ఇవ్వాలి, సివిల్ సప్లై డిపార్ట్మెంట్ కమిషనర్ గారు ఆన్సర్ ఇవ్వాలి, సివిల్ సప్లై డిపార్ట్మెంట్ మినిస్టర్ గారు సప్ మాకు ఆన్సర్ ఇవ్వాలి. ఒక మీడియా మిత్రుడు అడిగితే అధికార వాళ్ళు ఎందుకు సమాధానం ఇస్తలేరు, దానికి ఆన్సర్ ఇవ్వాలి. అంటే అధికార వాళ్ళు తప్పులు చేసినట్టే తప్పులు చేస్తున్నారు కనుకనే మీడియా వాళ్ళకు ఏ సమాధానం ఇస్తలేరు. డీలర్స్లకు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? డీలర్కు అధికార వాళ్ళకి ఏ సంబంధము? ఏమైనా కమిషన్ కమిషన్ ఇస్తున్నారా చెప్పండి? డీలర్స్ అందరు కలిసి కమిషన్ ఇస్తున్నారా అధికార వాళ్ళకు? మరి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు అధికార వాళ్ళు? షాపు టైం మీద తెరవాలి, కరెక్ట్ కార్డు ఓనర్లకు కరెక్ట్ బియ్యం ఇవ్వాలి, తక్కువ ఇవ్వద్దు. ఎందుకు తక్కువ ఇస్తున్నారు? షాప్ రేషన్ షాప్ మీద బోర్డు ఉండాలి, బోర్డు మీద పేరు ఉండాలి, ఎన్ని గంటలకు షాప్ తెరుస్తారు, ఎన్ని గంటలకు షాప్ బంద్ చేస్తారు, ఒక్క నెలలో ఎన్ని రోజులు వాళ్ళు సరుకులు ఇస్తారు, షాప్ నెంబర్ కూడా బోర్డు మీద రాసి ఉండాలి, షాపు డీలర్స్ సెల్ నెంబర్ కూడా రాసి ఉండాలి. ఇవన్నీ మేము అడిగితే మాకు సివిల్ సప్లై డిపార్ట్మెంటు సంగారెడ్డి జిల్లా డిస్టిక్ ఆఫీసర్ మాకు ఏ సమాధానం ఇవ్వలేదు. అంటే అధికార వాళ్ళు డీలర్స్లకు సపోర్ట్ చేస్తున్నారని మాకు డౌట్ ఉంది. డౌట్ హండ్రెడ్ పర్సెంట్ డౌట్ ఉందండి. ఎందుకంటే మీడియా వాళ్ళు అడిగితే దానికి ఆన్సర్ ఇవ్వలేదు కదా, అందుకొరకే. నమస్కారం అండి, మా పేరు మహమ్మద్ చాంద్ పాషా, సంగారెడ్డి డిస్టిక్ స్టాఫ్ రిపోర్టర్ని. మా ఛానల్ చూస్తున్నారు కదా, మా ఛానల్ నెంబర్ వన్ ఛానల్. ఉన్న వాస్తవాలు వార్తలు పెడతాం మేము, పేడు వార్తలు పెట్టాము. మేము ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని వార్తలు పే చేయం. మేము ఆధారాలు ఉంటేనే మేము సబ్జెక్ట్ పెడతాను. నేను ఆధారం లేనిది ఏ న్యూస్ పే చెయ్యను. నేను చాలామంది డబ్బులు కక్కుతబడి డబ్బుల గురించి పేడు వార్తలు పెడతారు, కానీ మా ఛానల్ పేడు వార్త పెట్టది. మా ఛానల్ ప్రజల గురించి ఉంది. ఇది ప్రజల ఛానల్. ఇది అంటే మన ఛానల్, ఇది మీ ఛానల్. మన ఛానల్ని మనం మంచి పేరు తెచ్చుకోవాలంటే ఫస్ట్ మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయాలి, మనం లైక్ చేయాలి మన ఛానల్కు. మన ఛానల్కు ఫేస్బుక్లో, ట్విట్టర్లో, గ్రూపులలో షేర్ చేయాలి. ఇది ప్రజలకు సేవ చేసేది మన ఛానల్. ఇది ప్రజలకు అండగా ఉంటుంది.
ఏ జిల్లాలైనా ఏ సమస్యలున్నా కానీ మీరు నాకు తెలియచేయచ్చు. నేను కళ్ళతోటి చూసి నేను ఈ వార్తలు పెడతాను. నేను మా ఛానల్ నాకు అవకాశం ఇచ్చినందుకు మా ఛానల్ ఓనర్కు నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఇటువంటి ఛానళ్ళలో మనం పనిచేసి ఈ ఛానల్కి ముందు తీసుకెళ్ళాలి, ఒక మంచి పేరు తేవాలి ఛానల్కి. ఎందుకంటే ఉన్న వాస్తవాలు వార్తలు పెడతారు, ప్రజలకు అండగా ఉంటుంది మన ఛానల్, ప్రజలకే సేవ చేస్తుంది. మీ చాంద్ పాషా ప్రజలకు సేవ చేస్తాడు, ప్రజలకు అండగా ఉంటాడు. ప్రజల ఆశీర్వాదంతో, దేవుని ఆశీర్వాదంతో, దేవుని దయతోటి మనం మంచిగా ఉంటాము. అందుకే ఈ ఛానల్ని అందరు కలిసి ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, ఫేస్బుక్లో ట్విట్టర్లో పెట్టాలి, అందరినీ ఫార్వర్డ్ చేయాలి. అందరికీ ఫస్ట్ లైక్ చేయాలి మన ఛానల్కు. ఏ సమస్యలున్నా కానీ నాకు తెలియచేయండి, నా నంబర్ నోటెడ్ చేసుకోండి, eight nine double seven eight triple three zero seven. మా ఛానల్ ఎవరికి అమ్ముడు పోదు, ఎవరికి బానిసు కాదు. ఉన్న వాస్తలు వార్తలు పెడతాం మేము, ప్రజలకు తెలియజేసేది మా బాధ్యత. మీడియా అంటే ప్రజల పక్షాన ఉంటుంది మీడియా, ఏ నాయకులకు బానిసులు కాదు, అధికార వాళ్ళకు బానిసులు కాదు. ఇది ప్రజల గురించి ఉన్న ఛానలు, ప్రజలకు సేవ చేసే ఛానలు. ఈ మమ్మ చాంద్ పాషా కూడా ప్రజలకు సేవ చేస్తాడు. మన ఛానల్కి లైక్ చేయండి అని కోరుకుంటున్నాను. నమస్తే, జై హింద్, జై తెలంగాణ.